పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలంలో పదిహేనవ జాతీయ వాటర్ దినోత్సవ సందర్భంగా గుమ్మలక్ష్మీపురం గ్రామ సర్పంచ్ దత్తాడ గౌరీ శంకర్రావు ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి విద్యార్థులు, అధికారులు పెద్ద ఎత్తున పాల్గొని గుమ్మలక్ష్మీపురం గ్రామం నుండి తెలివిని పేట మూడు రోడ్లకు కోడలి వరకు ర్యాలీ నిర్వహించారు. గ్రామ సర్పంచ్ బొత్తాడ గౌరీ శంకర్రావు మాట్లాడుతూ పద్దెనిమిది ఏళ్లు దాటిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని, ఓటు హక్కు మన ఆయుధమని ఆయన తెలియజేశారు.
ఈ కార్యక్రమంలో మండల రెవెన్యూ అధికారులు, ఎంపీడీఓ అధికారులు, ట్రైబల్ ఫార్మ్స్ రాష్ట్ర అధ్యక్షులు లబ్బలవరాజు, నాగభూషణ్ మాస్టర్, విశ్రాంతి ఉపాధ్యాయులు గుడ్ల హరిప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబ.